చెప్పాడు, మీరు ఆగండి అయిపోతుంది కదా.
ఆయన జీతాల గురించి మాట్లాడతాడు.
అయిపోతుంది.
ఎక్స్ట్రా మీకు ఇస్తారని అదే
సురేష్
అదే మాట్లాడండి భయ్, మేము వచ్చేదే మాట్లాడడానికి.
అందరి మామూలు తెలుసు చెప్తారు.
ఆగండి
సురేష్ మామ పోనీ పోయి సార్ వినండి సార్,
మీకు ఎక్స్ట్రా జీతాలు ఇస్తాను కాబట్టి మీరు చేస్తారని ఆయన నోటికొచ్చినట్టు మాట్లాడతాడు.
ఆగండి,
మేమేం అనలేదు సార్, వినండి, ఆగేది ఏం లేదు సార్, ఇలా మేము వింటాం.
అంటే మా మాట వినవా? మరి ఆగాలి కాసేపు, నన్ను మాట్లాడినాయాలి.
సార్ నమస్కారం సార్.
సురేష్ మామ ఒక్క నిమిషం ఆగు.
ఇటు రమ్మన్నా కదా,
జీతం మీకు పుణ్యానికి ఇస్తారా ఇది
ఎందుకు
ఫోన్ తేవద్దని
అదా
రమ్మన్నా కదా.
ఫోన్ తేవద్దని మేడం అన్నది.
ఒక్క నిమిషం
నేను బోర్డు రాసి పెట్టిరా తేవద్దని ఈయన అన్నాడు. గల్లనే తెచ్చినా ఇప్పుడు ఏందని ఈయన అన్నాడు. అంతే అల్ల లొల్లే
మరి ఫోన్ తీసుకోపోవాలి, నువ్వేమన్నా మాకు ఆర్డర్ చూపి రాదు. మరి
అంతే సార్.
తెచ్చింది కదా, తీసుకున్నారు కదా.
ఫోన్ లోపలికి
ఫోన్ మీ దగ్గరికి ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఫోన్ మీ దగ్గరికి ఎందుకు వచ్చింది?
అంటే మనం మాట్లాడుకుందామా?
అదే సార్, ఫోన్ మీ దగ్గరికి ఎందుకు వచ్చింది?
సారే సురేష్ మామ నువ్వు పోనీ ఇంకా పో.
నా ఫోన్ మీ దగ్గరికి ఎందుకు వచ్చింది?
ఫోన్ ఉందా?
నీకు తెలవాలి ఎందుకు వచ్చిందో, ఎందుకు వచ్చిందో మీకు తెలవాలి.
ఫోన్ ఉందా? ఏ సురేష్,
ఏమనుకుంటాను?
సురేష్
ఏం ఎలా ఎమ్మెల్యే పోలీస్ అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు నువ్వు? పబ్లిక్ ఆఫీసర్ మీదకి మీరు మరబడతారా? ఆయనకి బాగా ఏమన్నా ఒక్కరోజు నౌకరు చేయడానికి వచ్చిన టీచర్లు
ఎవరు ఎవరు బాగా కాదు, ఒక్క పూటకు 5 నిమిషాల్లో అవుతుంది సార్.
మేమంటే బాగానా? ఓటర్లు అంటే బాగా
ఏం లేదు, ఇలా లొల్లు ఏం లేదు సార్.
దాదాగిరి చేయడానికి వచ్చినావా?
మీరు చేయనీకి వచ్చిందా?
ఏంది దాదాగిరికి చేస్తున్నావా?
ఆగ్రా బాబు.
అంటే మేము ఓటర్లను బెదిరిస్తారు అయితే బెదిరించారు.
ఏం బెదిరించినావు నువ్వు?
ఇప్పుడు ఏంటిది ఆడ వీడియో తీసుడు ఇదేంది?
తీస్తారు, నీ తప్పు లేనప్పుడు తీస్తారు.
మీరేం చేస్తారు ఇప్పుడు? మేము తప్పు ఏం చేసినా తప్పు ఎవరిని అన్ని ఇప్పుడు నలుగురితో మాట్లాడదాం.
నువ్వు అక్కడ ఆఫీసర్ మాట అన్నవాడా ఎట్లా? ఆయన మందిలో చెప్తాను కదా, ఏం సార్ రండి గారు రండి
సార్ సార్ మీరు ఎక్కువ వద్దులేండి.
రండి.
ఒక్క నిమిషం ఆగు.
ఆయన అయితే నీకు పగ కాదు కదా. ఏ ఇక్కడ రండి
ఎవరికెవరు బాగా సార్, ఎవరికెవరు బాగా కాదు కదా సార్.
అంతే లోకలే సార్.
రండి,
మీరు
మేడం, మీరు 2 నిమిషాలు వదిలేయండి, అయిపోతుంది.
ఏ రండి ఇక్కడ.
ఎవరికెవరు కాదు సార్. ఎందుకు సార్ లొల్లి?
మీరు చేసిన రోడ్డు మేము మాట్లాడతాం కదా.
చెప్పుకోవడానికి
తొందరపడితే
మేడం
సార్ ఒక్క నిమిషం ప్రార్థన, నాకు అంతే తెలుసు నాకు సార్.
నేనేమో
వినండి, మీరు నాకు తెలుసు.
ఆగండి ఆగండి, అరే మరి ఒక్కో రోజు ఏం చేయాలి, ఏం చేయాలి?
ఎందుకు కొడతాను సార్? ఆగండి అంటే ఎందుకు కొడతాను అసలు? మీ డ్యూటీ ఏంటి అసలు? ప్రజలు మీకు కూడా ఏం మాట్లాడతాను అసలు?
మీరు ఆగండి.
రాగు, ఏం ఆగాలి, ఏం మాట్లాడతాను?
ఆయన ఎందుకు గొడవ చేసిండు? ఆయన గవర్నమెంట్ ఇస్తారండి.
ఒక్క నిమిషం ఆగు, మీరు తీయండి. ఆగు, చెప్పండి, ఆగు.
అదని మీరే కదా అన్నది, మీరే అన్నారు చదువుకున్నారు సెల్లు దేవతని
నీకేం కావాలి?
చెప్పాలా?
చేసాయని మీరే కదా అన్నారు.
ఆగమ్మా, ఆగు, చెప్పు, నువ్వు ఆగు, మీరు మాట్లాడండి.
నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ఇప్పుడు ఆయన గవర్నమెంట్ నన్ను మాట్లాడితే కదా
నువ్వు మాట్లాడు. వీడియోది రండి సార్, వీడియోది.
ఆయన గవర్నమెంట్ ఆఫీసరే కదా, ఆయన మీద ఎట్లా మరపడతావు?
నువ్వు ఎందుకు తాగొచ్చినావు?
ఎవరు?
నువ్వు ఎందుకు తాగొచ్చినావు?
నీకైనా భయపెట్టా, నాకైనా భయపెట్టా, మన ఇద్దరం టెస్ట్ చేస్తాం పోయి.
నువ్వు ఎందుకు తాగొచ్చినావు? పా పా, బండి దిగా.
చలో, నువ్వు తాగినట్టుగా నువ్వు ప్రూవ్ చేయాలి, నువ్వు మాట్లాడు.
ఇక్కడికే, ఇక్కడనే, ఈయన్నే, ఈయన్నే, ఈయనేరా, నువ్వు ఈయనరా?
మీరు అనవసరంగా సైలెంట్గా ఉంటే అయిపోతుంది. ఎందుకు ఇప్పుడు ఇదంతా?
నువ్వు నీ డ్యూటీ తెలియదా? నువ్వు నాకు తెలియదా?
అదే నేను ఏం తాగొచ్చానో, నేనేం తాగొచ్చో చెప్పాలి నాకు.
నువ్వు తాగిపెట్టి తెలియదా?
నువ్వు
నువ్వు చూపేది. ఆగు, ఆగు, నీ మిషన్ దేపో, నీ మిషన్ దేపో, నీ రూట్లో ఎవరు రామన్నాడు?
నేను ఆఫీసర్ సమాన్ చెప్తాను, మీరు ఎందుకు ఎక్కువ మీరు ఎందుకు ఎక్కువ ఎత్తారు సార్?
నీ రూట్లో ఆగు.
ఇప్పటిదాకా కంప్లైంట్ చేద్దామన్నా, మీరు ఎక్కువ ఎత్తారు,
చూడు,
అది కాదు, నీకు ఇష్టం వచ్చిన ఆగండి, మీ ఇష్టం వచ్చిన వాళ్ళ పిలువండి, నాకు స్మెల్ చూపించండి.
మీరు ఎక్కువ ఎత్తారు అంటున్నా. ఇప్పటి వరకు నేను రిక్వెస్ట్
మీ ఇష్టం వచ్చిన వాళ్ళు చూపించండి, నాకు స్మెల్ చూపించండి.
మళ్ళా నువ్వు మళ్ళీ పబ్లిక్ డిస్టర్బ్ అయ్యింది. మీ డ్యూటీ ఏంటిది?
ఏంటి సార్ ఓటేయాలా వద్దా గ్రామంలో?
మీ డ్యూటీ ఏంటిది? మీ డ్యూటీ ఏంటిది? ఆగాగు. మీ డ్యూటీ ఏంటిది?
నేను డిస్టర్బ్ చేయడానికి రాలే.
ఆగే. మీ డిస్టర్బ్ ఏంటిది? అధికారులు ఎందుకు పిలుస్తాను బయటికి?
ఎవరిని?
అధికారులు లోపలికి ఎందుకు వెళ్ళి బయటికి వెళ్తాను?
ఆయనే మా కంప్లైంట్ చేసిండు.
అయిను కంప్లీట్ చేసి ఏమని చేసాడు?
కంప్లైంట్ చేస్తే అయిపోతుందా సార్? అంటే చదువుకున్నాడు అంటే మేము చదువుకున్న వాళ్ళం అంటే ఓటేద్దా?
మేము లేమా? ప్రత్యక్ష సాక్షి నేనే,
ఉన్నారు కదా,
అంటే చదువుకున్నాడు ఓటేద్దా?
ప్రత్యక్ష సాక్షి నేనేడా, నేనే అంటాను ఈడ.
ఉన్నారు కదా.
ఆయన ఏమన్నాడు? చదువుకున్నాడు ఓటేసిన అన్నాడు.
ప్రత్యక్ష సాక్షి నేనే ఈడ, నేనే ఉన్నాడా?
ఎలక్షన్ ఎందుకు ఆపుతారు? టైం వేస్ట్ అవుతుంది. అప్పుడు టైం వేస్తారా?
ఫోన్ తీసుకోమంటే తీసుకున్నావు, ఏం తీసుకున్నావు?
టైం వేస్తారా మీరు?
పక్క ఆగాగు, నేను పక్క పెట్టినా,
అప్పటికి ఓటరు ఉన్నారు, టైం వేస్తారు అప్పటికి. ఎందుకు ఆపుతారు ఓటింగ్ నడవని?
ఏమన్నామ్మా
ఆగు, ఫోన్ తీసుకున్నా పక్క పెట్టినా.
ఏమన్నామ్మా?
ఫోన్ తీసుకొని జేబులో పెట్టుకుని పోతుండు. అడే మన రూల్ ఉందా? తీసుకోపోతే నేను బరాబర్ అంటున్నాను.
మేడం బయట తీసుకున్నాక మళ్ళీ వచ్చి
ఫోన్ ఫోన్ తీసుకున్నావుగా? ఫోన్ ఎట్లా తీసుకున్నావు మరి? నా ఫోన్ నీకు దగ్గర వచ్చింది?
బయట చేతిలో పట్టుకుంటే గుంజుకున్నది.
ఎవరు ఇచ్చిండ్రు?
మీరు మీరే గుంజుకున్నారుగా, చేతిలో బయటకు ఇచ్చింది మీరే
నేను ఇచ్చిన
సైలెంట్.
గుంజుకున్నారు. అదేంటి మేడం గుంజుకున్నా మరి?
ఆమెనే చెప్తా, మేడమే చెప్తుంది.
ఇదేదో డిస్టర్బ్ కావాలనా?
మరి
ఫోన్.
అవసరమా? కాలం లేకపోతే
మేడమే చెప్తుంది కదా, మనకెందుకు?
ఫోన్ లోపల
ఏంటి అర్థమైంది?
వాళ్ళే.
చూసుకోమంటావా మరి?
నువ్వు రాలేదు.
డైరెక్ట్ తీసుకున్నాడు ఎందుకు?
మరి లేకపోతే మాట్లాడు.
ఫోన్ డైరెక్ట్ తీసుకుంటే ఏంటి?
మీరు ఒక డ్యూటీ ఉన్నప్పుడు ఇంతమందిని గ్యాదర్ చేస్తారా?
ఎవరి దాకా వచ్చింది?
నువ్వు ఇంతమందిని గ్యాదర్ చేస్తావా?
ఎవరు
నువ్వు డ్యూటీ గ్యాదర్ ఎట్లా చేయాలి?
గొడవ అయిందంటే వచ్చింది.
నువ్వు డ్యూటీ ఎక్కడ ఏం కొట్టుకున్నారా? ఇక్కడ కౌంటర్లో కొట్టుకున్నారా? ఆడ ఏజెంట్ ఉండరు, ఇక్కడ డిపార్ట్మెంట్ ఎవరు డిస్టర్బ్ చేస్తారా?
పోలింగ్ డిస్టర్బ్ చేస్తారా మీరు?
పిలుస్తాను ఏజెంట్ ఎట్లా బయటకు వెళ్తారు?
పోలింగ్ డిస్టర్బ్ చేస్తారా? పోలింగ్ ఆపుతారా?
ఎట్లా పిలుస్తాను బయటికి?
ఆయనే వచ్చి కంప్లైంట్ చేసిండు.
నీ డ్యూటీ ఏంటిది? నీ డ్యూటీ ఏంటిది? ప్రజల్ని డిస్టర్బ్ చేస్తావా? ప్రజల్ని డిస్టర్బ్ చేస్తావా? నువ్వు ఓటర్ని డిస్టర్బ్ చేస్తావా?
అరే ఆయనే
మళ్ళా మాట్లాడతావు. చూడు, సార్
రండి మేడం.
జనాన్ని డిస్టర్బెన్స్ చేసి మీరు చేస్తారా? జనాన్ని డిస్టర్బెన్స్ చేసుకుంటారు
అట్లాగే సార్, నువ్వు చదువుకున్నావు అన్నాడు. చదువుకున్నాడు ఓటేద్దా?
మీరు. మీరు తిట్టుకోకుండా బయటకు వచ్చినాక ఒకరిని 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 ఎంతమంది పిలుస్తారు బయటకు మీరు?
నేను చదువుకోలేదు.
ఫోన్ ఎవరు తీసుకున్నాడు?
అన్న మీ అందరికి ఓటు వేసి ఎప్పుడు ఓటు
ఎందుకు?
వేసినా అంతా అయిపోయాయి.
నీ కథ తెలియదు, నువ్వు తెలియదు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు.
ఇప్పుడు ఎంతసేపు ఎలక్షన్ ఆగిందా? పెంచురు ఏజెంట్.
15 నిమిషాలు అవసరం అయితే అరగంట పెంచుది, ఏం కాదు, అప్పుడు ఏర్పడాలి.
మీరు రాజకీయాలకు అతీతంగా
మీకు ఆకలేరు.
మా దగ్గర
గొడవ
చిన్న ఏమన్నా?